హాయ్ హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వెంకట్. చాలా మంది Job చేస్తూ ఉంటారు. జాబ్ సెక్యూరిటీ ఉంటుంది కానీ అయితే గ్రోత్ అయితే ఉండదు. ఈ నైన్ టు ఫైవ్ ట్రాప్లో అయితే పడకుండా మీరు నెల ఒక టెన్ ఇయర్స్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే సంపాదించేటట్టయితే ప్లాన్ అయితే చెప్తాను. ఇప్పుడు లాస్ట్ వరకు చెప్ చూడండి. మనకి Job చేస్తాం, నైన్కి వెళ్తాం, ఫైవ్ కల్లా ఇంటికి వస్తాం. దానివల్ల అయితే యూజ్ అయితే ఉండదు. ఒక టెన్ ఇయర్స్ తర్వాత చూస్తే మన బ్యాంక్ అకౌంట్లో జీరో ఉంటుంది. సో దానివల్ల అయితే ఉపయోగం అయితే ఉండదు. తర్వాత ఇన్వెస్టర్స్ ఉంటారు. ఇన్వెస్టర్స్ అయితే వాళ్ళు అయితే డబ్బే పనిచేస్తుంది వాళ్ళ కోసం, వాళ్ళు పని చేయవసరం లేదు. సో మనం ఇన్వెస్టర్లోకి అయితే వెళ్ళబోతున్నాం జాబ్ నుండి. సో అది ఎట్లా అనేది ఈ వీడియో చెప్తాను. సో బిజినెస్ మ్యాన్స్ ఉంటారు ఇంకొకళ్ళు. బిజినెస్ మ్యాన్స్ అంటే ఆల్రెడీ ఉంటారు కదా, ఈ చిన్న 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 బిజినెస్ కాడ నుండి పెద్ద పెద్ద టీసీఎస్, ఇన్ఫోసిస్ ఇట్లాంటి వాళ్ళు కూడా బిజినెస్ కింద వస్తారు. పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్స్ వీళ్ళందరూ కూడా బిజినెస్ బిజినెస్గా వస్తారనమాట. వీళ్ళకైతే ఒకసారి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కష్టపడితే చాలు, వాళ్ళ ఎంప్లాయీల ద్వారా వాళ్ళ పనికైతే వస్తుంది. తర్వాతది సెల్ఫ్ ఎంప్లాయ్. సెల్ఫ్ ఎంప్లాయ్ అంటే content creators, YouTubers and lawyers, ఇంకా చాలా మంది ఉంటారు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే కిరాణా కొట్లోళ్ళు ఇట్లా ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా సెల్ఫ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి వస్తారు. ఇది కూడా అంత సేఫ్టీ ఉంటుంది కానీ గ్రోత్ ఉంటుంది కానీ మరీ అయితే రిచ్ అయిపోలేము. సో మన సేఫ్టీ అయితే ఉండదు, ఎప్పుడు కూడా పని చేయాల్సి ఉంది, టైం అయితే ఉండదు. మనం ఇప్పుడైతే ఒక Job నుండి నెలకి పదివేలు తీయగలిగితే, నెల నెలకి పదివేలు సిప్ చేయగలిగితే ఆ సిప్ డబ్బుల్ని ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నమాట. నెల నెల పదివేలు, అది పది సంవత్సరాలు చేస్తే మనకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే వస్తుంది. మీకు స్క్రీన్ షాట్ కూడా పెడతాను. ఫిఫ్టీ పర్సెంట్ రిటర్న్ అయితే రావాలి మనకి. సో అది మ్యూచువల్ ఫండ్స్ అనేవి చాలా ఫేమస్ అవుతున్నాయి ఇప్పుడు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా పదిహేను, అప్పుడు మీరు ఒక టెన్ ఇయర్స్ చేశారనుకోండి twenty five lakhs thirty lakhs వస్తాయి కదా. అవసరమైతే ఇంకా స్టెప్ అప్ చేసుకోవచ్చు. అట్లా మీరు గ్రో అయితే అవుతారు. ఇట్లాగే మీరు సిప్ కట్టుకుని ఉంటే అయితే గ్రో అయితే అవ్వలేరు. సో సిప్ అయితే చేయండి. దీంట్లో ఉంటే ర్యాట్ రేస్లో తప్పించుకోండి. ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయింది అనుకోండి, ఆ డబ్బునే మనకే డబ్బు తయారు చేసి పెడుతుంది. అర్థమైంది కదా? ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి, అట్లాగే పక్కన ఉన్న బెల్ కూడా నొక్కండి. ఇలాంటి
Nine to five rat ఉండేసే ర్యాట్ రేస్ నుండి తప్పుకోండి. Thanks for watching. Bye.